ఓలా జరంతా ఓలా జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రు. అందరు ఎట్లున్నారు, మంచున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఏటి వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇదైతే
ఇదైతే మా తాతమ్మ వాళ్ళ ఇంట్లో డే 3 వ్లాగ్ ఉల్లా. నేనైతే ఊరికి వచ్చేసి ఆల్రెడీ 3 డేస్ కూడా అయిపోతుంది.
నేనైతే
నేనైతే ఇప్పుడే లేచిన, మా వాళ్ళు అయితే లేసరికి అప్పాలైతే స్టార్ట్ చేసేసి. అసలు ఊరికి వచ్చిన దగ్గర నుంచి అందరినీ షూట్ చేసి చూపిస్తాను కానీ నన్ను నేనైతే చూపించుకుంటలేను కదా.
ఆల్రెడీ
నేను ఇక్కడికి వచ్చినాక కొంచెం అయితే సిక్ అయిపోయినా, చెస్ట్ పెయిన్ బాగా వచ్చుండే.
చెస్ట్
నైట్ అయితే గింత కూడా నిద్రపోలేదు, ఫీవర్ లా వచ్చింది. అదే ఊళ్ళో మనము అంటే డెలివరీ అయినాక పిల్లలకి ఇట్లా సుడిలా తాకితే పెయిన్ వస్తుంది చూసినావా, అట్లా వచ్చింది.
అది
అసలు విపరీతంగా అసలు తట్టుకోలేకపోయినా, షీమ్లా గారుతా ఉంటుండే.
అసలు
అసలు సడన్ గా ఎందుకు అట్లా వచ్చిందో ఏమో అసలు అర్థమే కాలేదు. నాకు మస్తు భయం వేసింది. ఇంకా మా బావకి కాల్ చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్దాం అనేసి అనుకున్నా, బట్ ఆయన వెళ్ళేసి అట్లీస్ట్ ఏంటిది హాఫ్ డే కూడా కాలేదు. అండ్ మా అత్తమ్మకి కూడా బియ్యం ఇస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు వాళ్ళ మమ్మీకి బియ్యం ఇస్తున్నారు కదా, ఇంకా మా ఆడబిడ్డ ఇంకా వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చి ఉంటుండే. ఇంకా అక్కడ టైం స్పెండ్ చేస్తాడు కదా, మళ్ళీ నేను ఎందుకు ఈ హాఫ్ డేకి కూడా డిస్టర్బ్ చేయడం అన్నట్టు ఇంకా నేను ఆయనకు కూడా అసలు ఏం చెప్పలేదు. నా పెయిన్ నేనే భరించుకుంటూ ఇక్కడే ఉండిపోయినా. బాగా సలుపుతా ఉంటుండే.
బా
ఇంకా ఆ పెయిన్కి ఇంకా నాకు ఫీవర్లా కూడా వచ్చి అనీజీగా ఉంటుండే బాడీ అంతా. అసలు లేవలేకపోతున్నా, నిద్ర పట్టట్లేదు. జస్ట్ అలా పడుకొని ఉంటున్నా కానీ నిద్ర పోవట్లేదు.
తెల్లార
అట్లా కాసేపు నిద్ర పడితే ఇంకా అదే పెయిన్ గురించి అవస్థ పడుకుంటున్నా కాబట్టి ఆ పడుకున్న కొద్దిసేపు కూడా ఏవేవో పీడకలలు, అంటే బ్లడ్ గారినట్టు, అమ్మో అసలుకి ఏదేదో పీడకలలు అయితే వచ్చేసినాయి. దెబ్బకి ఇంకా లేచి కూర్చున్నా. లేసరికి ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా అప్పాలు చేస్తారు. కొంచెం దువ్వుకుందాం, అసలు వచ్చిన కాంచి దువ్వుకోవట్లేను అన్నట్టుగా ఇక్కడనైతే నేనైతే చిక్కులు తీసుకుంటున్నా. ఇంకా నేనేంటంటే సిటీలో ఉన్నప్పుడే అన్ని వీడియోస్ షెడ్యూల్ చేసుకొని పెట్టుకొని పోయినా అనమాట.
ఇంకా
ఇంకా నేను అక్కడ ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్కి time to time videos upload చేయాలి కాబట్టి ఇంకా అన్ని డేస్కి నేను వీడియో షెడ్యూల్ చేసుకొని పోయినా. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసేటప్పటికి కొంచెం నాకు చెస్ట్ పెయిన్ అయితే రిలీఫ్ అయిపోయింది. యాక్చువల్లీ నేను ఇంకా కొన్ని డేస్ ఉందామని వెళ్ళిన, బట్ నాకు పెయిన్ వల్ల ఒకసారి హాస్పిటల్లో చెక్ చేయించుకుందాం అన్నట్టుగా ఇంకా నాకు అక్కడ అనీజీగా ఉండేసరికి వచ్చేసిన, లేకపోతే అక్కడే ఉండేదాన్ని నేను.
అయింది. అసలు
ప్రెగ్నెన్సీలో ఇట్లాంటి పెయిన్స్ వస్తాయా వస్తాయి అనేసి కొందరు అంటున్నారు, అసలు ఇట్లాంటి పెయిన్ ఎందుకు వచ్చిందని ఇంకొందరు అంటున్నారు. మీకు ఏమైనా తెలిసి ఉంటేనైతే కామెంట్ చేయండి, నిజంగానే అట్లాంటి పెయిన్ వస్తుందా? డెలివరీ అయినాకనైతే వస్తుంది ఒకవేళ పిల్లల సుడి తాకితే, కానీ డెలివరీ కాకముందు కూడా అట్లా అవుతుందా కాదా నాకు తెలియదు. ఇంకా మీరే కామెంట్ చేయాలి మీకు ఏమైనా తెలుసు ఉంటే.
అంటే
యాక్చువల్లీ నిన్న నైటే పిన్ని అయితే బోందు కొట్టింది, నిన్ననే చేద్దాం అనేసి అనుకున్నది మిగిలిన అప్పాలు కూడా. కాకపోతే మస్తు చీకటి అయిపోయింది, ఇంటెనకాల చీకటి ఉంటుండే, లైట్ వేసినా కానీ కరెంట్ ఊకే పోయి రావడం వల్ల మళ్ళీ అప్పాలు సరిగ్గా కనబడాయి, అంటే కాలనే కాలేదా ఒకవేళ మాడినా కానీ కనబడే అన్నట్టు ఇంకా నైట్ అయితే చేయలేదు. ఇక ఇక్కడనైతే మడుగులు చేస్తాంది.
లేదు
ఇక మడుగులు అంటే మనం రెగ్యులర్గా చేసుకునే సైజు కాకుండా పెద్ద సైజు ఉంటుంది కదా, ఇంకా మురుకుల టైప్ అయితే చేస్తాను. ఇంకా నా బిడ్డనైతే పొద్దునాక ఆడి ఆడి అలసిపోతుంది కాబట్టి నైట్ అయితే మంచిగా పడుకుంటుంది.
అంది
ఇంకా ఆల్రెడీ పొద్దున్నే ఒకసారి లేచి మా డాడీతో బయటకు ఒక ట్రిప్ వేయొచ్చింది. ఇంకా ఎండ రాక ముందుకే చేద్దాం అన్నట్టుగా ఇంక ఇక్కడనైతే పిన్ని అయితే ఇంకా మడుగులు అయితే స్టార్ట్ చేసి మా అమ్మమ్మ లంచ్కి పప్పుచారు చేస్తుల్ల.
నేను చేసింది.
నిజంగా ఎంత తిను తిను అని మా అమ్మమ్మ ఎమ్మడి పడ్డా కానీ తినలేదు. ఇవాళ చికెన్ కూర అనగానే చూడులు కోడిగుత పుత్తికే కూర్చొని తింటారు అందరు.
ఈడ
చెప్పినా కదా ఉల్లా మా వాళ్ళకి నీసు అంటే పానం అనమాట. ముక్కలేని ముద్ద దిగదు, ముక్కంటే కోసుకుంటారు. దసరా రాకముందుకే ఇంట్లో చికెన్ వండితే మా వాళ్ళకి దసరా పండుగ అవుతుంది అనమాట.
ఇంకా
అట్లుంటది. మళ్ళీ అటు ఇటు చేసి పిన్ని కూడా మడుగులు చేసుడు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
అటు
ఇంకా మా తాతమ్మ కోసం అయితే ఏదో ఒక రెసిపీ చేయమని చెప్పిందట. మా తాతమ్మకి ఇంకా పనులు ఉండే కదా, దంగయ్య కదా, సో ఏదో ఒకటి చేయమని చెప్తే మా పిండి చూడండి అసలు దానికి ఏం పేరు పెట్టాలో కూడా మనకు తెలియదు.
మెత్తగా
దంగేటట్టు ఏదో ఒకటి చేయమంటే పిండిని ఉట్టి పిండిన ముద్దకు ముద్ద ఆయిల్ వేసి తీసిందంట. ఇంకా మా వాళ్ళు ఏదో ఒక పనిలో బిజీ అయితే ఇంకా నేను మాత్రం మంచానికే పరిమితం అవుతున్నా.
ఇంకా
అట్లీస్ట్ వీడియోస్ కూడా నేనైతే షూట్ చేసుకోవట్లేను. మా వాళ్ళే నాకు ఎవరో ఒకరు వీడియో షూట్ చేసుకొని రాపో అంటే షూట్ చేసుకొని అయితే వస్తారు. అసలు ఏందో ఉళ్ళ ఈ వీడియో నాకు అస్సలు వచ్చేత్తలేదు. నేను ఏం చక్క మంచిగా ఒక 15 to 20 minutes video shoot చేసుకున్నా, అంటే చేపించిన అనమాట. మంచి ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చినాక ఒక 3 టైమ్స్ అప్లోడ్ చేసిన. అసలు ఎంత కష్టం తెలుసు ఒక వీడియో అప్లోడ్ కావడానికి, మస్తు టైం టేకింగ్, ఫోన్లో ఛార్జింగ్ అంతా అయిపోతుంది. 4Kలో పెట్టి వీడియో డౌన్లోడ్ చేస్తా కాబట్టిగా మస్తు టైం టేకింగ్. దాన్ని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి ఎడిట్ చేసి అదంతా వేసినాక 3 సార్లు ఎడిట్ చేసి 3 సార్లు పోస్ట్ చేస్తే ఈ వీడియో రిమూవ్ అవుతుంది. యూట్యూబ్ ఆటోమేటిక్గా రిమూవ్ చేస్తుంది. అసలు ఎందుకు ఏంటి ఇలా ఏం మిస్టేక్ ఉన్నది అన్నది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఎంత బాధ ఎంత రంది అవుతుంది తెలుసా ఇట్లాంటప్పుడు, అసలు లిటరల్లీ చాలా ఏడుపు వచ్చేస్తుంది.
లేదు.
మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దామని మళ్ళీ ఏదో అన్నీ డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దామని కొంచెమే వీడియో షూట్ అంటే ఎడిట్ చేస్తుంటే అస్సలే అచ్చత్తలేదు. ఒకటి వెనకాల ఒకటి ఫోన్లన్నీ వస్తానే, మహా అన్న పిలుస్తుంది, ఇంకెవరో ఒకరు పిలుస్తూనే ఉన్నారు. అంత డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఏంటో ఇవాళ గాచారం అసలు బాగాలేనట్టుంది.
వాళ్ళేమో
ఏమో చికెన్ తోటి మంచిగా రూమ్లో ఎంజాయ్ చేస్తా అంటే నేనేమో నిమ్మకాయ తోటి వాసన రాకుండా, వాళ్ళు తింటా అంటే స్మెల్ రాకుండా నిమ్మకాయని ఇంకా గిచ్చి గిచ్చి ఆ వాసన చూసుకుంటూ ఉంటానా. ఏంటో నా పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే మమ్మీ ఇంకా పిన్ని ఇద్దరు కలిసి అయితే గారెలు కూడా చేసిళ్ళు. యాక్చువల్లీ గారెలు ఒక ట్రిప్ చేసిళ్ళు, బట్ మా మమ్మీ ఇంకొన్ని వేసుకుందాం అనేసి అని ఉండే. ఎందుకంటే ఇంకా మాకు 5 పాలు కదా, పిన్నోటి తీసుకోవాలి, అమ్మమ్మ ఒకటి, అంకుల్ వాళ్ళు ఒకటి, నేను ఒకటి, ఇంక ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా మా మమ్మీ ఇంకొన్ని చేద్దామంటే మళ్ళీ వాళ్ళు 2 కిలోలు పట్టించి మళ్ళీ అయితే చేసి. ఇంకా రేపు దసరా కదా, తమ్ముడు కూడా అలోపు అయితే వచ్చిండు పిన్నిని తీసుకెళ్ళడానికి.
హీరో
ఇంకా మహా కూడా వెళ్తుంది. Because ఇంకా వాళ్ళ డాడీ కాల్ చేసి పంపి పంపి అనేసి అంటున్నాడు. వాళ్ళ బిడ్డను చూడకైనా హాఫ్ డే అవుతుందంట, మళ్ళీ రేపు నా దగ్గరికి వస్తాడు కదా, I mean దసరాకి ఇక్కడికి వస్తాడు కాబట్టి వచ్చేటప్పుడు తీసుకొస్తా అని చెప్పి. ఇక నా బిడ్డ కూడా పెద్దది అయిపోతుంది కాబట్టి మంచి ఈజీగా అర్థమైపోతుంది, అది నా ఊరే ఇది నా ఊరే, మంచి ఆడికి ఈడికి ఏం చక్కగా తిరగచ్చు అన్నట్టుగా.
పిండు
ఇంకా వాళ్ళతోటి కనీసం నా ముఖం కూడా చూడకుండా బాయ్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది. అట్లీస్ట్ మమ్మీ అన్నది కూడా ఒకటి లేని కూడా లేదు నా బిడ్డకి.
కి
కొందరు పిల్లలు అయితే తలనొల్లు వదిలేసి ఒక నిమిషం కూడా ఉండరు, నా బిడ్డ ఏమో అంత రివర్స్ అనమాట. అసలుకి నన్నే పట్టించుకోదు ఎవరన్నా ఉన్నారనుకోండి, అంటే ఎవరి దగ్గరికైనా పోతుంది, అసలు కొత్త పాత అన్నది ఏముండదు, అందరితో ఈజీగా మింగిల్ అయిపోతుంది యాజ్ it is నాలాగే.
ఇయ్యాల
ఇలా మా తమ్ముళ్ళు ఇద్దరు వేసుకున్న షర్ట్స్ నేను లాస్ట్ టైం దసరాకి తీసుకున్న వాళ్ళకి, అంటే గిఫ్ట్ చేసిన వాళ్ళిద్దరితో పాటు ఇంకా భగత్ బాబుకి కూడా తీసుకుండే, అంటే భగత్ పనితో తీసుకున్న లాస్ట్ ఇయర్, బట్ నేను గిఫ్ట్ చేసిన అనమాట నా సెలెక్షన్.
ఇంకా మా భగత్ బాబు అయితే ఆ దసరా రోజు చేసిండు ఆ షర్ట్, ఇప్పటి వరకు వేయలే. మా తమ్ములదేమో పాత పాతగా అయిపోయింది, మా ఆయనదేమో ఇంకా సీల్ కూడా తీయలే, ఎట్లున్నది అట్లనే ఉన్నది. ఇక్కడ కనిపిస్తుంది కదా, తను వచ్చేసి నాకు పెద్దనాన్న కూతురు, మా అక్క అనమాట. సో అక్క వాళ్ళ పిల్లలు వచ్చేసి నా ఏజ్, ఇంక ఇద్దరికి చెరొక పాప. సో వాళ్ళిద్దరికి అంటే నాకు వరుసకి మన్మరాళ్ళు అవుతారు అనమాట. సో వాళ్ళిద్దరి కోసం అయితే నేను చెరొక ఫ్రాక్ అయితే తీసుకొని వచ్చిన. అదే ఊళ్ళో మొన్న యూట్యూబ్ పేమెంట్తో తీసుకున్న ఆ గిఫ్ట్స్లలో వీళ్ళిద్దరికి కూడా చెరొకటి అయితే తీసుకొని వచ్చిన అనమాట. యాక్చువల్లీ మన మహా కంటే మా అక్క వాళ్ళ మన్మరాలు కొంచెం పెద్దదే ఏజ్లో, ఒక 1.5 ఇయర్ ఏమో పెద్దది. ఇంకా మహా సైజ్ అయితే తీసుకొచ్చిన, వస్తుందో రాదో ఇంకా చూడాలి. అక్క పని మీద ఇటేట వస్తే ఇంకా పనిలో పని అని ఇంకా అక్కకైతే ఇచ్చేసిన అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలే మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ అయితే దసరా బ్లాగ్ అప్లోడ్ చేస్తాను. లేట్ అవుతుంది అనేసి వీడియోస్ ఏం అనుకోకండి, కొంచెం నా పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. ఇన్ని రోజులు ఊర్లో ఉండడం, అక్కడ నెట్ లేకపోవడం వల్ల నేను వీడియోస్ సరిగ్గా ఏం షూట్ చేయలేదు. ఇప్పటి నుంచి అయితే మంచిగా వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను. యా అంతే వీడియో, బాయ్ బాయ్.